వీడేనా అవునన్నా మేము ఇక్కడ ఏం పని చేయాలండి ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు మేము ఈ ఇక్కడ పదును ఎంత ఉందో చూద్దామని అవును జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా మా అయ్య గారు బిందుల్ బాబు వచ్చిన డబ్బులు మూడు వేల దాకా ఉన్నాయండి ఆ ఉంగరం బంగారం ఉందేనా అవునండి మా అమ్మాయి గారు ఇచ్చారు అవన్నీ ఇటు ఇచ్చాయి అయ్యారు ఉత్తరా చిక్కు లంచం నేను ఎవరు నువ్వు ఇవ్వద్దులే మేమే తీసుకుంటావు Thank <sharp inhale> ఆ రక్తం ఏంటి ఏ రాయ చచ్చి ఉంటాడు పదండే ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి ఎదురు చూస్తూ ఉంటాను రెండు సార్ రండి సార్ కూర్చోండి సార్ ఈ మీద బాబోయ్ ఏం కావాలి సార్ రెండు ప్లేట్లు బజ్జీలు అలాగే సార్ వేడి వేడిగా వేసేస్తా వేస్తావా కడుక్కొని ఆ వాటర్ తో కాదు సార్ చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటరా కాలు కడుక్కోవడానికి స్నానం చేయడం కూడా నేను అవే వాడతాను దేనికైనా పెట్టి పుట్టాలి సార్ బయట ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జంటల్మెన్ ఉండాలి ఎవడా బట్టా మా సుబ్బుగాడు జంటల్మెన్ ఏంటండి బాబు ఆడంత ఎదవా పనికి పనికమాల సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను ప్రేమించడం ఏంటి పెళ్లి కూడా చేయమని ఎండబడ్డాడు మరి చేసి ఉండొచ్చుగా ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర సన్నాసి కానీ ఇచ్చి పెళ్లి చేస్తాను గానీ ఆడికిచ్చి పెళ్లి చేయండి ఏ నెలకి నాలుగు వందలు సంపాదించలేడు యాదవా ఆ కూతురు ఏం పోషిస్తాడండి అండి వాడి ఇప్పుడు డబ్బు సంపాదించి వస్తే నీ కూతురు పెళ్లి చేస్తావా ఆడేం చేసి సంపాదిస్తాడండి చిన్న పిల్లల దగ్గర ఐస్ బ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికి అనుకుంటున్నావు సింగపూర్ అనుకోలేదు అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు నేను ఇప్పుడు కూడా నమ్మవా నువ్వు నువ్వే నేను నేనే ఈ గెటప్ ఏంటి సింగపూర్ దెబ్బ ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు జీవితాంతం కూర్చొని తినొచ్చు ముక్కు మూసుకొని అంటాను అక్కడ ఏమైనా ఏమైనా గడిగవా ఏం చేసి సంపాదించే అంది కాదు ఎంత సంపాదించవాలి ముఖ్యం ఇప్పుడు నేను ఏమైంది ఇంకా నిలబడే ఉన్న కూర్చోమంటావా ఇంటికి పదమంటాను మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది ఏంటి అతే నన్ను చేసుకుంటదా ఆ అల్లున్ని చేసుకోవడానికి ఐసీ ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బు బాబుందప్ప జూనియర్ ఎంటిఆర్ ని తీసుకొచ్చిన చేసుకొనిని తెగే చెప్పేసింది నూరు ఆల్లుడు ఓకే సర్ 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 హ నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా ఎందుకమ్మా డబ్బు సంపాదించాలని ఏం పని చేస్తావు ఏ పనినన్నా చేస్తానండి వెరీ గుడ్ రాయలసీమలో సిమ్ లేకుండా చేయగలవా చేయలేనండి పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా అయ్యోయి అలాంటి పనులు చేయలేనండి మరి ఏ పని అయినా చేస్తాదనే అయ్యో ఇంప్రెస్ చేయాలనా అంటే అది నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు గేదెలకు మేతేసి పాలుపుతుండీ ఓకే నెక్స్ట్ ఇంటి పనులన్నీ చేస్తానండి నెక్స్ట్ ట్రాక్టర్ తోలుతానండి ఫైన్ నెక్స్ట్ కోళ్లకు మేత గుడ్లు ఆడతానండి అక్కడ కోల్డ్ బాత్రూమ్ ఉండవమ్మా నెక్స్ట్ నెక్స్ట్ ఆ పని ఈ పెన్ను కాకుండా ఏ పెన్ను చేస్తానండి ఇది పట్టుకో వెరీ గుడ్ ఓవరాల్ గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ నీ నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది నాతో పాటు నేను తీసుకెళ్తాను అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా అదేంటండి అదేంటా అంటే పాస్పోర్ట్ లేకుండానే లేకుండా సింగపూర్ వెళ్ళిపోతాం ఎందుకంటే డబ్బులు పోక్క నడిచి వెళ్ళిపోతా నడిచి వెళ్తావా నడవడానికి నీకు కాళ్ళు వెళ్తానికి అక్కడ రోడ్లు లేవు సరే ఫ్రెండ్షిప్ కోర్టు నిన్ను షిప్ లో తీసుకెళ్తాను అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా గ్రేట్ యువర్ రియల్లీ గ్రేట్ నీ ప్రేమను గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది ఐ విష్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ బ్రదర్ ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో మనిషిని ఒక్కో రకంగా మారుస్తుంది చూస్తుంటే నీకు కూడా ఏదో లవ్ స్టోరీ అన్నట్టుందే ఉంది కాకపోతే నీలా బోత్ సైడ్ లవ్ కాదు పెద్దల సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లవ్ అదేంటి ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా ఆమె ప్రియుడు బతికుంటే తప్పే అంటే నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకోమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కింద పడి చెరిపాడట అయ్యో పాపం ఈ విషయం అమ్మాయికి తెలుసా తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది నేనే ఆపాను ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుని మామూలు మనిషి అవడానికి ట్రై చేస్తుంది ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలని ఆశ నువ్వు చాలా గొప్ప ఒక ఆడది పరామగారితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసు నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే నీ దండం పెట్టాలి మరీ పొగిడేకు నిజంగానే గొప్ప ఉండి అనుకుంటారు మీలా అర్థం చేసుకునేవి దొరకటం తన అదృష్టం ఎవరు చూస్తావా వస్తుంది చూడు ఈలోపు టాయిలెట్ హాయ్ చెప్పొస్తా సరే ఆ కంటైనర్ ఇవాళే పంపండి ఓకే ఓకే నువ్వు ఇంకా బతికే ఉన్నావా నువ్వు చచ్చావన్నారు మా వాళ్ళు ఏమయ్యా పెద్ద మనిషి నేను ఏ పాపం చేసాను ఆ రోజున చంపించాలనుకున్నా ఉద్యోగం ఏమిటో ఇష్టం లేకపోతే లేదు పర్ అని చెప్పొచ్చుగా ఈ విషయం మా చెప్తే నా ఫ్రెండ్ ఇటు వింటాడని గుండె పగిలిసేస్తారు తెలుసా నిజం తెలిస్తే నీ గుండె అయిపోతుంది నిన్ను చంపమని చెప్పింది మీ అయ్యగారే అబద్ధాలు ఆడేమంటే నరికేస్తాను నాకు చిన్న దెబ్బ తగిలితే గిలగల్ ఆడిపోతాం మా అయ్యగారు ఆయన నన్ను చంపంటారా నేను చెప్పేది నిజం లేకపోతే నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటి నీ ఆస్తి ఏమైనా నాకు కలిసి వస్తుందనా చంపంటారు వాడి కూతుర్ని ప్రేమించినందుకు పెళ్లి అన్నారుగా ందుకు సినిమానా తోట రాముడు రాజ్ కుమార్ని ప్రేమిస్తే పిలిచి పెళ్లి చేయడానికి చూడు జరిగిందేదో జరిగింది నీకు ఇంకా నోకలున్నాయి కాబట్టి బతికి బయటపడ్డావు మళ్ళీ ఆ ఊరెళ్ళి ప్రేమ పెళ్లి అనకుండా వేరే ఎక్కడికైనా పోయి హాయిగా బతుకు నువ్వు ఎలాగూ చచ్చావు అనుకుంటున్నాడు వాడు కాదని మళ్ళీ వెళితే ఈసారి వాడే చంపేస్తాడు అంటే నేను అమ్మాయి గారిని ప్రేమించడం అయ్యగారికి ఇష్టం లేదా ఈ డబ్బు తీసుకెళ్ళా కూడా అమ్మాయి గారు నాకు ఇచ్చి పెళ్ళి చేయరా అందుకే చంపేమని ఉంటారు నేను దొంగతనం చేస్తూ చచ్చిపోయి అబద్ధం చెప్పి అందరినీ నమ్మించేసి ఉంటారు డమ్మిసి ఉంటారు ఎలా ఉంది బ్రదర్ అమ్మాయి నీకోసం పుట్టినట్టుంది బ్రదర్ నాకు దక్కుతుందంటావా దేవుడే మమ్మల్ని కలుపుతాడు ఎలాగైనా సరే ఆ అమ్మాయిని ఒప్పించి నేను మీ పెళ్లి చేస్తాను నిజంగా నువ్వు ఆ పని చేస్తే రాధా నేను కలిసి నీ పెళ్లి చేస్తాను మీ పెళ్లి అయితే నా పెళ్లి అవ్వదు అదేంటి అదే మీకు పెళ్లి అవుతుంది నాకు పెళ్లి నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసి నీ పెళ్లి నేను చేస్తాను ముందు మీ పెళ్లి అయిపోయినా అయితే పదా గోరుమావి వెళ్దాం బ్రదరు నేను ఇలా వస్తే చిన్న ఇబ్బంది ఉంది మా ఊరు కూడా ఆ ఊరు పక్కనే ఎవరు గుర్తుపట్టొచ్చు గుర్తుపెట్టచ్చు గుర్తుపడితే ఇక్కడ రోడ్ తీసుకొచ్చి చెప్పేస్తాడని అనుకోవచ్చు అలా కాకుండా నీ ఫ్రెండ్గా పరిచయం చేస్తాను అనుకో అమ్మాయి గారు నీ గురించి బాగా చెప్పి ఈజీగా పంపించేస్తాను ఓకే ఈ అబ్బాయి సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్ అంకున్నయ్య గారు అరే మా పల్లూరు వాళ్ళ మాట్లాడుతున్నావే అవిడని పంజాబ్ ఓడాయన పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి అలాగా ఏం చేస్తుంటారు అక్కడ ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందన్నా రాజమండ్రి న్యూస్పెట్టర్లో మీద టైర్లు లేపారండి ఆహా అంటే ఈ టైర్ మీద మీరేనా ఇలాంటి తొక్కలో ఆఖరో టైర్లు అమ్మితే మాకు ఎంత బొక్కా ఈ వారంలో ఇది ఏడోసారి బొక్క చూడు పెట్టారు టైర్ వెళ్ళి మేకు గుచ్చుకున్నా మేకిల్ టైర్ కుచ్చుకున్న బొక్క టైర్ కే లోపల ఇది మేకు చూడు ఏ మా దేవుడిలా భలే చేపారండి నోబాయి ఇప్పుడు వాడుకోవడానికి ఎల్లి

అందుకే కొన్నాళ్ళు ఇక్కడ ఉండి తన మనసు మార్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను ఇంత జరిగా కూడా నా కూతుర్ని చేసుకోవడానికి వచ్చావంటే చిన్నవాటివేనా చేతులు నమస్కరిస్తున్నాను బాబు ఇదిగోండి చెప్పారు దాంతో ఇప్పుడు మా ఊరిలో కూడలేను సెల్ ఫోన్ లేను లేడం ఈ సొట్ట కుదురుగా ఎవడ సోదరు సోదరిగా కుదురుగా ఉండడు నాకు కాఫ్టేసినట్టుకొచ్చేస్తాడు ఎలా సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా రేటు కూడా పెంచలేదు కదా మళ్ళీ కుదురు పెట్టేసి నాకు పోటీగా ఈ చుట్ట కుదురు కాదు నేను సిక్కిల బాబాయ్ అబ్బా బాబాయ్ దేవుళ్ళకి ఎంత పేమగా పిలిచావు ఆ పిలిపి వెళ్ళి నాళ్ళు అయిందో ఆ ఎంత పెద్ద నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు అల్లుడు గారు ఎదమనది ఒకటి సర్దాకి సవాత తడితే సహకాలతో కోకట్టుకెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోలతెరిపాకు పుట్టు వన్న బిందు వాటర్ పిడతల పాపాయమ్మ దీనికి ఏళపాళ లేదు ఎప్పుడు పెడితే అప్పుడు పోసేయమంట బానా బాబు బావునండి కూర్చోండి అలా కూర్చోండి అమ్మగారు అమ్మగారు కథ బెదరు ఎస్ యువర్ రైట్ అవును ఏమైంది బాబు తల అంతకట్టు కట్టారు ఇది కట్టి కదా మామగారు చిక్కులో కదా మా పడిగట్టు అలాగా ఏమి అనుకోకు బాబు పొరపాటు పడ్డాను పర్లేదండి అలవాటగా సిక్కులు అబ్బాయి తెలుగు ఎంచక్క మాట్లాడుతున్నాడు మా నాన్న పంజాబీ అండి మా అమ్మ తెలుగు అవడండి నాకు అర్థమైపోయింది మ్యాటర్ మీ అమ్మగారు ఏ బస్సు దొరక రోడ్డు మీదకి అలా వచ్చి చెయ్యి పంటారు మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కిం చేసుకుని మై చేస్తుంటారు చన్నవరమైడు నువ్వును హాయ్ అలా అది అమ్మాయి గారి ఫోటోలో కన్నా ఇంకా రైట్ ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను వీడేంటి మళ్ళీ వచ్చాడని ఆలోచిస్తున్నారా ఈసారి గ్యారంటీగా పెళ్లి చేసుకుందామని కంగారు పడకండి మిమ్మల్ని కాదు ఈ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని శాస్త్రి గారు చెప్పారు అంటే అరబ్ అరబ్షేఖ్లో ఇద్దరు ముగ్గురు చేసుకుందాం కాదండి వాళ్ళలో నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుందామని నాకు ఇక్కడ మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అంకుల్ అడిగితే వచ్చిండమన్నారు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి వెళ్ళిపోతాను అబ్బే ఏం లేదు అంటే నేను మీతో ఉండడం మీకు ఇష్టమే అనమాట ఐ మీన్ మీ ఇంట్లో ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు ఇంకొంచెం ఓకే బాగుంది అలాగే ఉండండి స్టడీ రప్పయ్యద్దే ఆహా మీ జంట సూపరు మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఆ దేవుడు మీ ఇద్దరు క్లాస్ పెట్టాడు అనిపిస్తుంది పెద్ద రో నాకు అడుగుతాను ఎంత అందమైన ఇక్కడ పెట్టుకుని వేరే పెళ్లి కూతురు చూడటం ఎందుకు అది రాధా వేరే అతన్ని ప్రేమించింది తను ఇంకా అతన్ని మర్చిపోలేదు మర్చిపోలే నేను మారుస్తాను కదా బ్రదరు నువ్వు డోంట్ అర్రీ ఒరే అన్నారా తడికల్ సచివాలయ చాలా స్పందించడం లేదా మీరు అక్కడ గుట్టెట్టుకోండి ఏంటి బాల బుల్ రామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటమ్ పేరు వెళ్ళిందంటే బాగుండే గార్పాటం చేసేవారు పంపు సెట్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏటో ఏటో అంటే పది మంది కావాల్సిన మెసేజ్ ఓ నీ ఎవ లేని రోడ్లు పెట్టావు కదరా పదం చూసాం పదం ఏంట్రో బాబురావు కుక్కను పెంచుతున్నావా నాకే దిక్కులేదు నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను ఓన్లే అందరికి కదా ఆ వచ్చాకు వచ్చేసి ఉంటది సెల్కి మొన్న సెల్ ఫోన్ కొందరు షాప్ కెత్తి ఆడే ఫోన్ కావాలి అన్నాడు అదే టైంలో హచ్చ అంటూ నా ఓ హచ్చా అంటూ తీసి తీసాడు అప్పటి నుంచి తగులుకుంది సిడ వచ్చి అతను కానీ పోవట్లే అంటే నువ్వు ఎక్కడికెళ్ళిన విశ్వాసం వెనకాల నువ్వు నా ఉన్నట్టు ఏంటండి చిన్నపిల్లల మట్టి బొమ్మతో ఆడుకుంటున్నారు ఇది బొమ్మ కాదు నా ప్రాణం ఏంటి దీని స్పెషల్ ఇటువంటి అర్థమైంది ఇది చచ్చిపోయిన మీరు ఎవరు ఇచ్చింటాడు కదా ఇంకా ఎన్నాలండి వాడు మర్చిపోకుండా ఉంటారు చచ్చే వరకు